గారు ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా ఈరోజు మళ్ళీ అన్న క్యాంటీన్ పునఃప్రారంభించారు. దీని ఎలా ఉంది ఇప్పుడు భోజనం వ్యవహారం ఎలా ఉంది?
భోజనం అయితే సూపర్ ఉందన్న. అన్నం అయితే మాత్రం వాడికి అన్నం కానీ కూరలు కానీ ఏదైనా సూపర్గా ఉంది. ఇది 5 సంవత్సరాల కిందట chandrababu నాయుడు గారు పెట్టినప్పుడు కూడా సూపర్ ఉంది. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దర్దున్నా కొడుకు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వచ్చాడో తెలియదు. వచ్చి ఆంధ్రప్రదేశ్ని చెడదొబ్బాడు మొత్తం రాష్ట్రాన్ని. ప్రజలకు కావాల్సింది అన్న క్యాంటీన్లు, అన్నదానం అన్నది ముఖ్యమైనది. కానీ అన్నదానం లేకుండా అయిపోయింది మాకు. మేము ఇంటికి వెళ్ళాలి అంటే 5 కిలోమీటర్ల నుంచి 9 కిలోమీటర్లు వెళ్ళాల్సిన వాళ్ళు అందరం ఇంటికి. అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళే పని లేకుండా ఉదయం కానీ మధ్యాహ్నం కానీ రాత్రి కానీ భోజనం చేసిన వాళ్ళమే మేము. chandrababu నాయుడు గారు అంత కరెక్ట్గా చేశాడు. అది కాకుండాను అన్ని రేట్లు పెరిగిపోయినాయి మాకు. పెట్రోల్ ధర chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు 60 రూపాయలు ఉండేది. ఈ రోజున 120 రూపాయలు చేశాడు ఆయన దిగేటప్పటికి. దేనికంటే ఉన్న విషయం క్లియర్గా చెప్తున్నాం. ఆయన ఒక్కదాన్ని పెంచడం వలన మొత్తాన్ని పెరిగిపోవడం వల్ల ప్రజలు తినలేని
భోజనం ఎలా ఉంది ఇప్పుడు? భోజనం ఎంత ఎలా ఉంది?
సూపర్ అండి.
భోజనం అంటే chandrababu నాయుడు గారు మన బడేటి చంటి గారు నంబర్ 1గా వండిచ్చారు అన్న భోజనం. చంటి గారు దగ్గరుండి వండిచ్చారు ఈ రైస్ కానీ ఏదైనా సరే ఉదయం టిఫిన్ కూడా సూపర్ వండిచ్చారు ఆయన దగ్గరుండి.
అంతా బాగానే ఉంది కదా ఇప్పుడు అంతా భోజనం ప్రతి పేదవాడి ఆకలి ఈరోజు ప్రతి పేదవాడి ఆకలి తీర్చే విధంగా ఈ అడుగు వేయడం ఎలా ఉంది?
సూపర్ ఉందన్న ఇది. దీనికి అయితే మాత్రం వాడికి నా మద్దతు ఎప్పుడు కూడా తెలుగుదేశం అనుకుంటుంది.
Thank you
ఇన్ని రోజులు ఉన్నాయి అందరూ కూడా ఈ రోజు అందరూ కూడా ఆనందపడ్డారండి. పింఛన్లు తీసి ముసలోళ్ళు మొక్కోళ్ళు పాపం ఈరోజు
బాబా. ఎలా ఉంది ఇప్పుడు భోజనం ఎలా ఉంది?
చాలా బాగుంది నాన్న భోజనం.
సూపర్ అండి, ఎక్సలెంట్.
అదేను chandrababu గారు రావటం, ఈ అన్న క్యాంటీన్ అన్నిటికంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం.
అందరూ కూడా
ఆకలేసిన వాడికి ఇంత అన్నం అయితే ఆ పరమానందం కింద అయిపోతారు. ఆ ప్లేట్లో నిండా డబ్బు పెట్టినా కానీ ఆనందం పడతారా మరి? అందు గురించి అన్నం చాలా బాగుంది. సంటి గారు ఆధ్వర్యంలో కూడా చాలా బ్రహ్మాండంగా పెట్టారు భోజనం అదీను. ఇలాగే కొనసాగాలని ఓ 30 సంవత్సరాల పాటు తెలుగుదేశమే రావాలని మనస్ఫూర్తిగా దీవిస్తూ మేము కోరుకుంటున్నాం.
వస్తుందండి, అలా వస్తుంది నిగ్రహం
అది
రోజున ఎంత మంచి భోజనం ఏర్పాటు చేశారు, ప్రతి పేదవాడికి కళ నెరవేర్చే విధంగా ఈ రోజున ఎంత మంచి భోజనం ఏర్పాటు చేశారు. దీనిపై మీ అభిప్రాయం?
చాలా గొప్ప పని చేశారని మేము అనుకుంటున్నాము. ఎందు గురించి అని అంటే ప్రతి పేదవాళ్ళు కూడా అన్నానికి లోటు లేకోకుండా, ఇది వరకు అంటే కనీసం చాలామందిని చూసాము, 2 రోజులు 3 రోజులు పాపం అన్నం లేకోకుండా విలవిల్లాడిపోతూ చాలా వరకు బాధపడి ఆటలతో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
వస్తారు అదే ముందు. అవునండి,
ఇప్పుడు అన్నం దొరకటం వల్ల పరమానందంగా
ప్రతి గుడికాడికి వెళ్ళి అన్నదానాలకి అన్నీ చేసుకుని ముందు మెయిన్.
సంతోషానికి అవతారాలు లేవు, అంత ఆనందంగా ఉంది. జై chandrababu, జై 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 తెలుగుదేశం.
జై chandrababu, జై తెలుగుదేశం,
ఎన్టీ రామారావు గారితో పాటు స్థాపించిన వ్యక్తిని ఈ chandrababu నాయుడు గారు అయితే నిలబెట్టగలరు.
జై తెలుగుదేశం, జై chandrababu. ఇంకో 5 సంవత్సరాలు, మరో 5 సంవత్సరాలు ఎప్పటికైనా ఇంకా నిత్యం ఇంకా chandrababu నాయుడు గారు.
అర్థమైందండి? 5 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలైనా chandrababu నాయుడు గారు అయితే దీన్ని నిలబెట్టగలరు. ఇంకొకరు అయితే నిలబెట్టలేరు.